ఆ రోజు అనుకోలేదు జానకి పతి కాగలనని ఆనాడు.
అక్కడేమో ప్రోగ్రామ్ అవుతుందండి. ఇక్కడ వచ్చేసి చిన్ని, నేను, విద్య అందరం కూర్చున్నాను. అయితే వీడియో తీసుకుందాం అనేసి తీస్తున్నాను అనమాట అందరూ. అయితే అక్కడ వాయిస్ డీజే సౌండ్ వస్తుంది, అందుకని ఇంకా నేను ఇలాగ చెప్తున్నాను అనమాట. చూడండి, కుంటుకుంట చిన్ని, నేను, విద్య. విద్యనేమో అందరితో మాట్లాడుతూ ఉంది. పక్కన వచ్చేసి చెల్లె, తమ్ముడు కొంచెం
పోయిన జహంగీర్ యాదవ్ గారి జ్యేష్ఠపుత్రిక చిరంజీవ లక్ష్మీ సౌభాగ్యవతి వెన్నెలను మహారాజశ్రీ సూరం మహేందర్ యాదవ్ గారి కనిష్ట పుత్రుడు చిరంజీవ ప్రణయ్ కుమారుకు ఇచ్చి వివాహ మహోత్సవం జరిపించడం పెద్దలు నిశ్చయించినటువంటిది. శుభం భూయా. వివాహ శుభలగ్న పత్రిక. ఆదిత్యాది గ్రహ సర్వే స్వనక్షత్ర స్వరాశయ కుర్వంతు మంగళం త్వాభ్యాం ఏ వృత్వా పత్రికాః. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినా సంవత్సర ఫాల్గుణ బహుళ విధియ ఆదివారము తేదీ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున ఈ రోజున వివాహ నిశ్చితార్థము జరిపించినాము. వీరి వివాహకులకు.
చక్కగా ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారు. చిరంజీవి.
ఇక్కడ వచ్చేసి అందరికీ పసుపు బొట్లు ఇస్తున్నారు అనమాట. పెళ్లి కూతురు తరపు వాళ్ళు, పెళ్లి కొడుకు తరపు వాళ్ళు పసుపు బొట్లు ఇచ్చి మళ్ళీ గిఫ్ట్స్ ఇస్తున్నారు అనమాట, రిటర్న్ గిఫ్ట్స్. అందరికి బొట్లు పెట్టి మన గిఫ్ట్లు ఇస్తున్నారనమాట. హాల్ మొత్తం ఒకసారి తీద్దామన్నట్టుగా తీసాను ఇది.
ఇలా రెండు వచ్చినాయి అక్క, ఒకటి పిల్లది ఒకటి పిల్లగాంది. భలే ఉన్నావు తల్లి నువ్వు.
ఇంక ఇప్పుడు టైం దొరికిందనమాట అందరు కలుసుకొని మాట్లాడుకోవడానికి. అందరం కలుసుకొని ఇక ఇంక తెలిసిందే కదండి, ఇక క్షేమ సమాచారాలు కనుక్కు కనుక్కుంటున్నారు అన్నమాట ఒకరికొకరుగా అందరు మాట్లాడుకొని.